మార్వాడి యూనివర్సిటీ మంచి భవిష్యత్తు కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ.
ఈ సినిమా కంటే బిఫోర్ నువ్వు చేసిన చాలా షార్ట్ ఫిలిమ్స్ చేసావు.
అవును.
అండ్ ఇప్పుడు వచ్చింది ఓవర్ నైట్ గుర్తింపు. అంటే ఓవర్ నైట్ గుర్తింపు ఓవర్ నైట్ వచ్చింది అని అనగానే ఆ శ్రమతోటే వచ్చింది, బట్ గుర్తింపు మాత్రం సడన్గా వచ్చింది.
అవునండి. ఇవాళ అవునండి. అవును.
ఇప్పుడు మరి ఆ రేంజ్లో అందరూ మెచ్చుకుంటున్నారు, జనాలకు రీచ్ అయ్యావు, ఇండస్ట్రీలో కూడా చాలామందికి తెలిసిపోయింది. బట్ ఆ రేంజ్లో అవకాశాలు వచ్చాయా ఇప్పుడు ఈ వారం రోజులలో?
క్రాంతి మాధవ్ గారు ఫోన్ చేశారండి. వారు కథ చెప్తాను రా ఒకసారి అంటే మాట్లాడదాం రా అన్నారండి. వారు 2.5 hours నాకు టైం కావాలి, నేను పూర్తి కథ చెప్తాను, నా యాక్టర్స్కి అందరికీ ఆ టోటాలిటీ ఉండాలి, నేను ఏం చెప్తున్నాను అనేది పూర్తిగా ఉండాలని అన్నారు.
ఓకే.
తర్వాత ఇంకొక సుకుమార్ గారి ప్రొడక్షన్ అది మాట్లాడాలి వెళ్ళి, అది కూడా. ఇంకోటి శేఖర్ గారిది, శేఖర్ కమ్ముల గారిది ఒకటి, అంటే అది కన్ఫర్మ్ కాలేదు ఇంకా, కానీ అది కూడా ముందుకెళ్ళి మాట్లాడాలి ఒకసారి.
ఓకే. అంటే నాకు తెలిసి ఇవన్నీ పెళ్లి చూపులు బిఫోర్ అనుకుంటాను, శేఖర్ కమ్ముల గారిది ఇవన్నీ.
శేఖర్ కమ్ముల గారు ఒక్కటి, అంటే అనీష్ కురువిల్లా గారు తెలుసు కదా, వారు నన్ను ఆడిషన్కి
యా యా హ్యాండ్ ఇచ్చారు, ఇంటర్వ్యూకి హ్యాండ్ ఇచ్చారు అనీష్ గారు. మళ్ళీ ఎప్పుడో పడతాను మిమ్మల్ని. <laughs>
ఆయన చెప్పి అడిగారు, నేను కూడా అడిగితేను అరే నా వల్ల కాదురా అవన్నీ నేను చెప్పలేను అన్నారు. బట్ ఆయన నన్ను పిలిచారు ఆడిషన్కి రారా ఒకసారి అని. ఫస్ట్ రౌండ్ వెళ్ళాను, బాగుంది అన్నారు. సెకండ్ రౌండ్ <clears throat> అంటే ఫస్ట్ వాళ్ళు ఏదో ఒక సీన్ ఇచ్చి ర్యాండమ్గా చేయమన్నారు, చేశాను. సెకండ్ కూడా కొంచెం స్క్రిప్ట్ ఉన్నది ఒకటి ఇచ్చారు.
ఓకే
ఒకటి థర్డ్ రౌండ్ కూడా పిలిచారు, చూద్దాం ఇంకా అని. సూరి గారు అని అక్కడ అసిస్టెంట్ డైరెక్టర్ అనుకుంటా, వారు కూర్చొని నాతో పాటు ఇంప్రూవైజేషన్ చేశారు.
ఓకే ఓకే.
సో అదే 3 రౌండ్స్ అయినాయి. సో పాజిటివ్గానే ఉంది. I think I should.
పెద్ద పెద్ద సినిమాలు ఏమన్నా ఇంకేం రాలేదు.
పెద్ద సినిమాలు ఏం లేవండి ఇంకా. అంటే
అంటే మా ఈ సక్సెస్కి ఇంకా స్పీడ్గా రావాలి కదా, ఆశించిన రేంజ్లో వచ్చాయని అనుకుంటున్నావా అన్నది.
వస్తున్నాయండి ఫోన్లు. మొన్న ఒకటి వచ్చింది కానీ ఆ రోల్ అంత బాగలేదు తర అనుకొని వదిలేసుకున్నాను కొన్ని.
Okay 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 okay. And ఈ సినిమాకి బిఫోర్ అంటే వేరే ఆఫీసుల చుట్టూ ఆడిషన్స్ కోసం కావచ్చు, ఆఫీసుల చుట్టూ తిరగడం కావచ్చు, ఏదైనా జరిగాయా?
చాలా అండి. నేను ఈ కృష్ణానగర్, శ్రీనగర్ కాలనీ, జూబ్లీ హిల్స్, మణికొండ, అటు సైడ్ మన ఉప్పలు దాటి తర్వాత నాగోల్, నేను నాగోల్ దాకా వెళ్ళి ఆడిషన్ చేసిన రోజులు ఉన్నాయండి.
<laughs>
దిల్సుఖ్ నగర్, పద్మారావు నగర్, శేఖర్ గారిది ఆఫీస్ అక్కడ ఉంటుంది. సో జరిగాయండి గత 5 years నేను ఇదే అండి, 4 years యాక్టివ్గా.
Okay okay.
అంటే కాలేజ్ నుంచి బయటకు వచ్చిన తర్వాత, యూనివర్సిటీ నుంచి బయటకు వచ్చిన తర్వాత పిక్స్లాయిడ్ అనే కంపెనీలో జాయిన్ అయ్యాను.
Yeah yeah.
అప్పుడు ఎక్కువ రైటింగ్ డైరెక్షన్ ఇంట్రెస్ట్ ఉండింది. సో అక్కడ ఎక్కువ అవి చేశాను. ఆ టైంలో కూడా నేను ఫ్రెండ్స్ షార్ట్ ఫిల్మ్స్ అవి ఇవి చేసేవాడిని.
Okay.
అప్పుడు ఇంకా యాక్టివ్గా తిరిగిందంటే గత 4-5 years అండి యాక్టివ్గా బాగా ఆఫీసులు ఫోటోలు పట్టుకొని ఈమెయిల్స్, I think ఒక వేల ఈమెయిల్స్ పంపించి ఉంటాను ఆల్ ఓవర్ ఇండియాలో.
ఎక్కువ ఆడిషన్స్ అండి.
హ్మ్.
నేను ఒకటే నమ్మేవాడిని అండి, లా ఆఫ్ యావరేజ్ అని ఒకటి పనిచేస్తుంది.
యాహ్!
అంటే ఇప్పుడు మీరు ఒక పెన్ ఎవరికైనా అమ్మాలనుకోండి, ఇట్లా బయట తిరిగి మీరు ఒక 10 డోర్స్ కొడితే ఎవరైనా ఇద్దరు కొంటారు.
హ్మ్.
సో ఇప్పుడు ఏంటి, నేను కనీసం 10 ఆడిషన్స్ ఇస్తే ఎవరైనా ఒకరు కానీ ఇద్దరు కానీ పిలిచే అవకాశం ఉంటుంది.
హ్మ్. అవును.
అది అట్లనే నేను ఇంకా ఏది దొరికితే అది, పేరు లేదు, ఊరు లేదు, సినిమా లేదు, ఏం లేదు, షార్ట్ ఫిల్మ్ అన్నీ ఏదైనా సరే వెళ్ళానండి.
హ్మ్.
వెళ్ళి నేను ఆడిషన్ చేసి అట్లా ఫిలిమ్స్.
ఈ ప్రయాణంలో అంటే ఈ ప్రయత్నం చేసే ప్రయాణంలో ఏదైనా చేదు అనుభవం జరిగిందా?
చేదు అనుభవం అంటే అదే అండి. అంటే నేను అప్పుడు 3-4 ఇయర్స్ కింద ఇంకా బక్కగా ఉండేవాడిని అండి.
ఓకే. ఆ!
అప్పుడు ఇంకా కొంచెం పింపుల్స్ అవి ఉండే. ఇప్పుడు మీరు ఇట్లా హోల్స్ అవన్నీ అవి చూసి నువ్వు అసలు సెట్ కావు, నువ్వు అదేదో డిఫరెంట్గా ఉన్నావు, అసలు నువ్వు దేనికి అంటే ఇప్పుడు నువ్వు ఒక హీరో క్యారెక్టర్కి చేయలేవు, తర్వాత అలానే నువ్వు సీరియస్గా ఆడిషన్ చేస్తున్నావు విలన్కి పనికిరావు, సరే కామెడీ అంటే కామెడీ, ఆ ప్యాడింగ్ ఆర్టిస్టులు అనేవాళ్ళండి.
హ్మ్. అదే. అదే. హ్మ్. ఓకే. ఓకే.
ఆ పదం కూడా నాకు అర్థం కాదు.
హ్మ్. అదే. యాహ్!
వాటికి ప్యాడింగ్ ఆర్టిస్టులు ఎలాగో ఉన్నారు కదా, వాళ్ళు చేస్తారు అట్లాంటి.
హ్మ్.
అంటే బేసిక్లీ నేను ఉండే ఆకారం మీద అనేవాళ్ళండి.
అదే. అదే.
అది నాకు కొంచెం బాధగానే అనిపించేది.
హ్మ్.
బట్ అది రాను రాను కొంచెం నేను కేర్ తీసుకోవడం అంటే అప్పుడు దాకా నేనంటే ఏముంది బాగా చేస్తేనే అన్నీ ఇవన్నీ ఏం పట్టించు, బాహ్య సౌందర్యం ఇట్లాంటివి ఏం అనుకునేవాడు కాదు.
అదే. అదే. హ్మ్. హ్మ్.
సో మెల్లగా నేను అవి కేర్ తీసుకొని కొంచెం కొంచెం టుక్ కేర్ అంతే.
అదే. అది ఈ విషయాలలో ఒంటరిగా కూర్చొని డిప్రెస్ అయిన సందర్భాలు.
అబ్బో ప్యానిక్ అటాక్స్ వచ్చేవండి నాకు అసలు.
హ్మ్.
అది ఒక చెప్పలేని ఫీలింగ్ అండి. అంటే అది ఎవరి మీద పడే ఏడవాలో తెలియదు.
ఓకే.
అది అది నా ప్రయాణం అంతే, అది అంతే.
Yeah!
ఇంకా నాకు తెలిసిపోయింది, నేను ప్రిపేర్ అయ్యే వచ్చాను. అంటే ఇప్పుడు గొప్ప గొప్ప నటులు విక్రమ్ గారు కానివ్వండి, తమిళ్లో విక్రమ్ గారు కానీ రవితేజ గారు, వీళ్ళు 10 ఏళ్ళు కష్టపడి 15 ఏళ్ళు కష్టపడ్డ వాళ్ళంతా.
Yeah! Yeah!
నేనేదో 3-4 ఏళ్ళు తిరిగి అంటే వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకునేవాడిని.
Yeah!
వాళ్ళ కష్టం ఉంది అని ఇది ఎంతరా నువ్వు ఇంకా చేయాలి, ఏమో నీకు తెలీదు, నెక్స్ట్ మంచి అవకాశం ఇప్పుడే ఉందేమో, ఇంకా ఆడిషన్ దూరంలో ఉందేమో అని నన్ను నేను నచ్చ చెప్పుకుంటూ, లేదు మన టాలెంట్ ఎప్పుడు మనల్ని కాపాడుతుంది అనే ఇదిలో ఉండి ఎప్పుడు అలాగే గమ్యం అలాగే ఉంటుందని చేసుకున్నాను.
Yeah! హ్మ్. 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 ఏడ్చావా ఎప్పుడన్నా?
చాలా సందర్భాలు నేను ఏడుస్తానండి. నేను అది నాకు నచ్చిన ఫీలింగ్ అది, ఏడుపు అనేది.
హ్మ్. యాహ్!
మగాళ్ళు ఏడవకూడదు అది అంటారు కానీ నేను నమ్మనండి. నేను ఏడుపు అనేది ఒక గుడ్ ఎమోషన్ అది.
హ్మ్. యాహ్!
I cry. నేను ఎప్పుడైనా బాధ కలిగినప్పుడు ఏడుస్తాను.
హ్మ్. హ్మ్. ఏది అలాంటి సందర్భం ఏంటి? ఒకటి.
అంటే అంటే అదే అండి ఫెయిల్యూర్. ఇప్పుడు ఆర్టిస్ట్గా మీరు డైలీ ఫెయిల్ అవుతారు. ఎందుకంటే ఇప్పుడు ఒక ఆడిషన్కి వెళ్ళినా పోయింది, రిజెక్షన్, అది ఒక దగ్గర తట్టుకోలేకపోయానండి. ఇంకెటు ఎటు వెళ్తున్నా అంటే అప్పటికి కొన్ని సినిమాలు చేస్తున్నా కానీ నచ్చట్లేదండి నాకు అవి. పేర్లు చెప్పనులే కానీ అది ఇంటర్నల్గా హ్యాపీనెస్ లేదు, సాటిస్ఫాక్షన్ లేదు. అప్పుడు కూర్చొని ఏడ్చినాను. అప్పుడు ఏంటిలాగా అయిపోతానా, లేకపోతే ఆ భయాలు, ఇన్సెక్యూరిటీస్ అప్పుడు బాగా
నేను ఇది కాదు ఏదో అని అన్న అనే ఫీలింగ్ అంతేనా? అదే.
అంటే నన్ను నేను అక్కడ చూసుకోలేకపోయానండి, అక్కడ నేను ఉండలేకపోయాను. అంటే మరి అప్పుడు మళ్ళీ అనిపించేది నీ మొహానికి వచ్చిందే ఎక్కువ, ముందు చెయ్యి, ఆ తర్వాత తర్వాత చూసుకుందాంలే అని మళ్ళీ అది కూడా ఆలోచన కూడా ఉండేది మళ్ళీ.
<chuckles> యాహ్!
బట్ యా, సందర్భాలు ఉన్నాయండి, ఏడ్చిన సందర్భాలు ఉన్నాయి మంచిగా.
పర్సనల్‌గా ఏడ్చిన ప్రొఫెషనల్ పక్కన పెట్టండి. పర్సనల్‌గా బాధపడ్డ సందర్భాలు.
మా బాబాయ్ చనిపోయినప్పుడు అండి, I think అది జరిగి ఒక 4 years అవుతుంది.
హ్మ్.
I think అది నన్ను బాగా కలిసివేసింది ఆయన మరణం. అది దేవుడు అనేవాడు నిజంగా ఉంటే కాలర్ పట్టుకొని అడుగుతా మా బాబాయ్ నాకు ఇచ్చేయమని.
ఓకే.
నాకు అంత కోపం వచ్చింది, అంత ఏడుపు వచ్చింది నాకు.
హ్మ్. హ్మ్. ఏంటి ఆయనతో అంత అటాచ్‌మెంటు?
తెలియదు అంటే నాన్న తర్వాత ఆయన ఒక గొప్ప ఫిగర్ అండి, నాకు చాలా ఇన్స్పిరేషన్ ఆయన. చిన్నప్పుడు ఇంట్లో ఉన్నప్పుడు మా నాన్నకి దానవీర శూరకర్ణ, మాయాబజార్ ఈ సినిమా క్యాసెట్లు అన్నీ పెట్టుకొని డైలాగులు వినేవాళ్ళు.
ఓహ్!
అప్పుడు మనకి సినిమా ఆడియో వచ్చేది.
ఓకే. ఓకే.
వచ్చినప్పుడు చెప్పి నాకు వినిపించి, లేకపోతే ఏదన్నా రాసి కానీ ఎట్లా చేయాలి, ఎట్లా ఉండాలి, చాలా ప్రేమ వేరండి మా బాబాయ్ తోటి.
హ్మ్. హ్మ్.
అది అనుకోలేదు ఎప్పుడు అలా జరుగుతుందని.
ఎలా చనిపోయారు?
హార్ట్ ఇష్యూ ఏదో వచ్చింది అని. చాలా యంగ్ ఏజ్, 40 years అనుకున్నా ఆయన.
ఓకే.
పెళ్ళి కూడా చేసుకోలేదు ఆయన. ఆయన ఆ భావాలు, ఆ వ్యక్తిత్వం, ఆ సమాజం పట్ల ఆయన ఇదంతా, ఆయన ఒక యోగిలాగా ఉండేవాడు ఒక్కోసారి.
హ్మ్.
ఆయన చాలా డిఫరెంట్ కేటగిరీ, అంటే మన ఫ్యామిలీ మొత్తంలోనే తిట్టుకున్నారు బాగా.
హ్మ్.
బట్ ఆయన అంటే నాకు చాలా దగ్గర ఇదన్నమాట.
హ్మ్.
నాకు ఇంకా తలుచుకుంటేనే బాగా బాగా అనిపిస్తుంది బాగా.
హ్మ్. హ్మ్. Okay.
I miss him seriously.
Yeah!
ఇప్పుడు ఉంటే బాగుండేది.
Okay. Okay. And ఆ సమాజం పట్ల భావాలు అన్నవి నేను నీ బ్లాగ్ చదివాను. ఏంటి నీకు కూడా అది చాలా ఉన్నట్టుగా ఉంది కదా! సమాజం మీద హ్మ్.
క్యాజువల్ ఒపీనియన్ సార్. అంటే ఒపీనియన్ అంటే మనం చూసి మనం రిఫ్లెక్ట్ అవుతాం.
హ్మ్.
నేను అంటే ఒక ఆర్టిస్ట్గా మనం చూసేవే మనం రిఫ్లెక్ట్ చేయగలుగుతాం ఎక్కడైనా.
హ్మ్. యాహ్!
అంటే అది different different quarters of society నుంచి మనకు ఆ ఎఫెక్ట్ ఉంటుంది.
ఓకే.
బయట జరిగే అరాచకాలు కానీ ఇబ్బందులు కానీ నా మీద కూడా ఆ ప్రభావం ఉంటుంది. నేను కూడా వాటికి ఎంపథెటిక్ సాడ్ ఫీల్ అయ్యే సందర్భాలు ఉంటాయి. అలాగ వచ్చినాయి అవన్నీ అని. పైగా నేను అప్పుడు జర్నలిజం కోర్స్ చేశాను, MA in mass communication.
mass Communication.
So అక్కడ నాకు వాళ్ళు చెప్పారు, ఒక ప్రొఫెసర్ శ్రీనివాస్ మెల్కోటే అని ఒక ప్రొఫెసర్ అనమాట, మీడియా అంటే ఏం లేదురా, సమాజానికి అద్దం పట్టడం అనేది అని అన్నారనమాట.
హ్మ్.